Miyapur police station crime staff దీంట్లో ఒక బైక్ అఫెండర్స్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో సాయి కిరణ్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. అతను ఇంతకుముందు కూడా రెండుసార్లు అరెస్ట్ కావడం జరిగింది. ఇతను నేటివ్ ఆఫ్ ఆంధ్ర, రాజమండ్రి. ఇతను ఇంతకుముందు ఒకసారి రాజమండ్రి జైలు పోవడం జరిగింది. అలాగే Hyderabad లో ఈ అత్తాపూర్ పోలీస్ స్టేషన్ కూడా జైలుకు పోవడం జరిగింది. ఇతను ఏం చేస్తున్నాడు, హై ఎండ్ వెహికల్స్ టార్గెట్ చేస్తాడు. అంటే ఏటీఎం డ్యూక్ వెహికల్స్, అలాగే యమహా వెహికల్స్, అలాగే బుల్లెట్ వెహికల్స్ ఏవైతే హై ఎండ్ అయితే అది ఎక్కువ డిమాండ్ ఉంటుంది కాబట్టి వాటిని ఎక్కువగా టార్గెట్ చేసి నైట్ కూడా ఇతను వచ్చి వాటిని దొంగతనం చేయడం, అవన్నీ వాటికి ఇతను వేరే అఫెండర్స్ ఏం చేస్తాడు, మామూలుగా అమ్మేయడం ఇవన్నీ చేస్తారు. ఇతను ఏంటంటే దానికి ఆ ఇంజిన్ నెంబర్, ఛార్జీ నెంబర్ కూడా మొత్తం ఎరేజ్ చేస్తాడు. ఆ ఎరేజ్ చేసి దానికి ఇంకో కొత్త నెంబర్ ఇంకోటి వేస్తాడు. వేసేసి వీటిని అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇతన్ని మనము ఇన్ఫర్మేషన్ పట్టుకోవడం జరిగింది. ఇతనితో పాటు ఇంకా మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నారో, ఈ సాయి కిరణ్ మెయిన్ అఫెండర్, ఇతనితో పాటు లీలా సాయి అని ఒకతను, అట్లాగే సాయి ప్రసాద్ అని ఒకతను, ఇంకొకతను ప్రవీణ్ అనే అతను, నలుగురు కలిసి చేస్తూ ఉంటారు. దీంట్లో ఒక అఫెండర్ ఆల్రెడీ ఇతను విజయ్ సాయి అనే అతను, ఇతను ట్రాక్టర్ల అఫెండర్ వాళ్ళ అన్నతో కలిసి చేస్తూ ఉంటే ఇతన్ని ఆల్రెడీ అనకాపల్లి పోలీస్ స్టేషన్లో పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ఆల్రెడీ అక్కడ ఉన్నాడు, అతను కూడా మేము తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం మా దగ్గర కస్టడీలో ఇద్దరు ఉన్నారు. ఇంకొకతను అబ్స్కాండింగ్ ప్రసాద్ ప్రవీణ్ ఎవరైతే ఉన్నాడో A4 అతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఇప్పుడు మన దగ్గర కస్టడీలో సాయి కిరణ్ ఒకతను, లీలా సాయి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకతను ఆల్రెడీ అనకాపల్లిలో ఉన్నాడు, ఇంకొకతను అబ్స్కాండింగ్ ఉన్నాడు. దీంట్లో వీళ్ళు ఇప్పుడు దాదాపు 21 వెహికల్స్ మనం పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అందరి కింద ఉన్నాయి. వీటన్నిటికీ చాలా వాటికి ఇంజిన్ నెంబర్, ఛార్జ్ నెంబర్ మార్చేసినారు. ఒక 2-3 తప్ప మిగతా వాటికి అన్నింటినీ మార్చడం జరిగింది.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.